అవినాష్ చెప్పుమ్మా దగ్గరలో ఉన్న మెడ్ ప్లస్కి వెళ్ళి మెడ్ ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునిరా అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది మీరు తీసుకునే అదే మందులు అదే నాణ్యమైన మందులు కానీ సగం ధరకే ప్రముఖ వ్యాపారవేత్త గౌతమ దాని నుంచి జగన్ ముడుపులు తీసుకున్నారనే ప్రచారం అవాస్తవమదే వైసీపీ నేత కాకని గోవర్ధన్ రెడ్డి అన్నారు విజేత్ కొనుగోలులో ఆ జగన్ ఎలాంటి ఒప్పందాలు చేసుకోలేదని చెప్పారు సౌర విద్యుత్ సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుందని తెలిపారు విదేశాల్లో ఆదానిపై వచ్చిన ఆరోపణలతో న్యాయ పోరాటానికి సిద్ధమైందని అన్నారు హయాంలోనే ఎన్నడూ విధంగా ఎంత అప్పుల్లో విద్యుత్ రంగం కోరకపోయింది ఎంత సంక్షోభంలో పడిపోయిందని చెప్పడానికి ఈ లెక్కలు ఒక ఉదాహరణ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను కాబట్టి శఖీత ఒప్పందానికి ముందు మనం ఒక ఎంటర్ కాకముందు రాష్ట్ర ప్రభుత్వం తక్కువ ఖర్చుతో నేను చెప్పినట్టుగా దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేస్తే ఆ రోజు దాదాపుగా యూనిట్ కరెంట్కి సంబంధించి రెండు రూపాయల నలభై తొమ్మిది నుంచి రెండు రూపాయల యాభై ఎనిమిది పైసల వరకు ఇరవై నాలుగు బిడ్లు దాఖలయ్యి దాఖలైతే దానిని చంద్రబాబు నాయుడు తక్కువ రేటుకు వస్తుంది కాబట్టి నేను ఎక్కువ రేటుకు కొన్నా నేను ఎక్కువ రేటుకు కొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తక్కువ కొంటే నా మీద అందరూ అపోహపడతారు కాబట్టి దాన్ని ఏ విధంగా అడ్డుకోవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు దానికి వెళ్ళి కోర్టుకు పంపించి దాన్ని అడ్డుకున్నాడు అందుకని అంతకుముందు మామూలుగా ఒకసారి చూస్తే గ్రీన్ ఎనర్జీ అనేటువంటిది విద్యుత్ సరఫరా ఎంత ఉందనేటువంటిది ఒకసారి చూస్తే యూనిట్ ఐదు రూపాయల పది పైసలు ఉంది దాదాపుగా డిస్కమ్లకు విపరీతమైనటువంటి భారం పడింది అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం గ్రీన్ ఎనర్జీ కార్పొరేషన్ ద్వారా టెండర్లు పిలిస్తే దానికి అతి తక్కువ ధరకే కోర్టు చేస్తే ఆ కోర్టు చేసినటువంటి ధరకి ఇస్తే ఇబ్బంది పడద్దు అని చెప్పి చెప్పిని నువ్వు కోర్టుకు పోతే సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా రంగంలోకి వచ్చి మీరు పిలిచినప్పుడు ఒకవేళ ఈ కోర్టు చిక్కులు ఉన్నాయి దానివల్ల మీకు ఇంత అతి తక్కువ ధరకే విద్యుత్ వచ్చేటువంటి అవకాశం ఉందన్నారు కాబట్టి ఆ రేటుకే ఏడు వేల మెగావేట్లకు సంబంధించి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అత్యంత చౌకగా ఈరోజు డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన ఏపీ డిస్కమ్లు ఏదైతే ఉన్నాయో ఇవి మనం ఒప్పందం చేసుకోవడం జరిగింది నీ హయాంలోనే మొత్తం తక్కువ ఖర్చుతో నేను చెప్పినట్టుగా దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేస్తే ఆ రోజు దాదాపుగా యూనిట్ కరెంటుకు సంబంధించి రెండు రూపాయల నలభై తొమ్మిది నుంచి రెండు రూపాయల యాభై ఎనిమిది పైసల వరకు ఇరవై నాలుగు బిడ్లు దాఖలయ్యాయి దాఖలైతే దానిని చంద్రబాబు నాయుడు తక్కువ రేటుకు వస్తుంది కాబట్టి నేను ఎక్కువ రేటుకు కొన్నా నేను ఎక్కువ రేటుకు కొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తక్కువ రేటుకు కొంటే నా మీద అందరూ పడతారు కాబట్టి దాన్ని ఏ విధంగా అడ్డుకోవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు దానికి వెళ్ళి కోర్టుకు పంపించి దాన్ని అడ్డుకున్నాడు అందుకని అంతకుముందు మామూలుగా ఒకసారి చూస్తే గ్రీన్ ఎనర్జీ అనేటువంటిది విద్యుత్ సరఫరా ఎంత ఉందనేటువంటిది ఒకసారి చూస్తే యూనిట్ ఐదు రూపాయల పది పైసలు ఉంది దాదాపుగా డిస్కౌంట్గా అపరితమైనటువంటి భారం పడింది అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం గ్రీన్ ఎనర్జీ కార్పొరేషన్ ద్వారా టెండర్లు పిలిస్తే దానికి అతి తక్కువ ధరకే కోర్టు చేస్తే ఆ కోర్టు చేసినటువంటి ధరకి ఇస్తే ఇబ్బంది పడద్దు అని చెప్పి నువ్వు కోర్టుకు పోతే సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా రంగంలోకి వచ్చి మీరు పిలిచినప్పుడు ఒకవేళ ఈ కోర్టు చిక్కులు ఉన్నాయి దానివల్ల మీకు ఇంత అతి తక్కువ ధరకే విద్యుత్ వచ్చేటువంటి అవకాశం ఉందన్నారు కాబట్టి ఆ రేటుకే ఏడు వేల మెగావేట్లకు సంబంధించి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అత్యంత చౌకగా ఈరోజు డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన ఏపీ డిస్కమ్లు ఏదైతే ఉన్నాయో ఇవి మనం ఒప్పందం చేసుకోవడం జరిగింది నీ హయాంలోనే ఎన్నడూ లేనటువంటి విధంగా ఎంత అప్పుల్లో విద్యుత్ రంగం కూరకపోయింది ఎంత సంక్షోభంలో పడిపోయిందని చెప్పడానికి ఈ లెక్కలు ఒక ఉదాహరణ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను కాబట్టి